Forgive and get good fortune. మీకు భాగ్యోదయం కలగాలి అనుకుంటే వేరే వాడిని క్షమించండి. దాన్ని మీరు రివెంజ్‌గా తీసుకొని రివెంజ్‌ఫుల్‌గా ఉండి ఇది చేసేద్దాం, అది చేసేద్దాం అనుకున్నారనుకోండి, మీ ఎనర్జీ, మీ ఫార్చ్యూన్ని మీరు తొక్కుకున్నట్లు అనమాట. సో, నేను లాస్ట్ వీడియో చూడనట్లయితే మీరు చూడండి. ఇందులో చెప్పాను కదా! విశ్వం ఎలా పనిచేస్తుంది అనేది. విశ్వం ఎలా పనిచేస్తుందంటే మనకి ఏం జరిగినా ఓర్పుతో, సహనంతో విశ్వం ఉన్నట్టు ఉండాలి. ప్రకృతి ఉన్నట్టు ప్రకృతి చూసారా? మన చెట్లులో వేరే వాళ్ళని డిస్టర్బ్ చేయదు ప్రకృతి. మన ఉంటాయి కదా! బటర్‌ఫ్లైస్ ఉంటాయి. ఎన్నెన్ని ప్రకృతిలో చూస్తున్నాం ఇవన్నీ ఉంటాయి. పక్షులు, జంతువులు అన్నీ ఉన్నాయి కదా! ప్రకృతి మనం డిస్టర్బ్ చేస్తుందా? చేయదు కదా! ఏ చెట్టు పని ఆ చెట్టు, ఏ పుట్ట పని ఏ దేని పని అది చేసుకుంటూ పోతుంది. అదే మనకి లెసన్ అనమాట. అలా మనం బతకగలగాలి. అప్పుడే మనకి గుడ్ ఫార్ట్యూన్ అనేది ఉంటుంది. వేరే వాళ్ళని తొక్కేసి పైకెళ్ళిపోయి వాళ్ళని రివెంజ్ తీసుకొని వాళ్ళకి రివెంజ్ ఏమంటారు కక్ష కట్టి ఎన్ని పనులు నేను ఫస్ట్‌లో అసలు సినిమాలు చూసి ఏంటి సినిమాలు ఇలా ఉంటాయి ఏంటా? ఇంత కక్ష ఉంటుందా ఒకళ్ళ మీద అనుకునేదాన్ని. కానీ సినిమాలు రైట్ అండి. నిజంగా నేను నా పర్సనల్ ఎక్స్‌పీరియన్స్‌లో చూసాను. చాలా చూసాననమాట. అసలు సినిమాల్లోనే ఉంటాయి అనుకునేవి నేను నా జీవితంలో కళ్ళారా చూసినవి చాలా ఉన్నాయన్నమాట. మనం ఎందుకని రివెంజ్ తీసుకోకూడదంటే ప్రకృతి ఇవన్నీ చూసుకోవడానికి ఇప్పుడు మనం ఉంది. వేరే వాళ్ళు ఏదో నేరం చేశారంటే ఎవరు శిక్షిస్తున్నారు? ఇక్కడ పోలీస్ స్టేషన్స్ ఉన్నట్టే, ఇక్కడ లా అండ్ ఆర్డర్ కోర్ట్స్ ఉన్నట్లే 5Dలో కూడా ఉంటాయి. 5Dలో ఏముంటాయంటే స్పిరిచువల్లో ఇలాగే ఇక్కడ ఉన్న police stations, law and order, court ఎలా ఉన్నాయో మన 5Dలో కూడా సేమ్ టు సేమ్ ఉన్నాయండి అన్నీ. అలా పనిచేస్తుంటాయి. ఇక్కడ తప్పించుకున్నా అక్కడ తప్పించుకోలేం. అది కూడా ఇప్పుడు ఈ 3D లైన్లోనే జరుగుతుంది మనకి శిక్షలు పడ్డము. అవన్నీ ఇప్పుడు శిక్షిస్తున్నారు. అప్పుడు నేరస్తుని ఎవరో ఎక్కడో ఏదో జరుగుతుంది, మీరు ఎలా శిక్షిస్తారు చెప్పండి? మీకు శిక్షించే అధికారం లేదు. సో అలా అనమాట. మనకు శిక్షించే అధికారం అనేది లేదు. దానికి లా అండ్ ఆర్డర్ ఉన్నది. కొందరు చేతుల్లోకి తీసుకుంటారు, క్రిమినల్ యాక్ట్స్ చేస్తారు. కొందరు చాలా చాలా చేస్తారు. చిన్న చిన్నవే అనుకుంటారు, వాళ్ళకి తెలియదు అనమాట. కొంతమంది ఇన్ని గాసిప్స్, లైస్, అబద్ధాలు ఆడతారంటే ఆ అబద్ధమే నిజం అనుకుని బతికేస్తూ ఉంటారు. వాళ్ళ జీవితాలు ఇంకా అంతే. అసలు అంత అబద్ధమైన లైఫ్ వాళ్ళు నటించుకొని ఎలా జీవిస్తున్నారంటే వాళ్ళకే తెలీదు. ఇలాంటివి కూడా ఉన్నాయి. నేను చాలా చూసాను. మీరు ఎవరైనా చూస్తే చాట్లోకి రండి, షేర్ చేసుకోండి. మీకు ఎదురైన ఇలాంటివి మీరు ఈ మన ప్రపంచంలో ఇలాంటివి ఏమన్నా చూసారా? సినిమాల్లో జరిగేటివి unusual అనమాట. అలాంటివి మనం బయట చూసి ఉంటే మీరు చాట్లో షేర్ చేసుకోండి నాతో కామెంట్స్లో.